తెంపుతాను ఫ్రెండ్స్, చూపించాను కదా ఇంతకుముందు. మా పిల్లల్ని అయితే స్కూల్లో దింపొచ్చి ఇవైతే తెంపుతుంటానండి.
ఇదొక్కటి ఉన్నది, ఇది పగిలి.
ఇదైతే బాగా ఎల్లో అయిందండి.
ఇంకా ఇదొక్కటి బాగా వెళ్ళాయి. ఇదొక్కటే.
వావ్ కదా. చాకు అవసరం లేదా అండి?
ఏంది?
అది నాకే.
ఆ?
ఆ, నాకే.
ఎవరు తెంపుతా?
తెంపిన వాళ్ళే తినాలంటే అమ్మిన వాళ్ళే తినాలి ఇక బయట కూడా. వా, ఆర్గానిక్ ఫ్రూట్, న్యాచురల్ ఫ్రూట్స్, ఎంత ఆరోగ్యమో కదా అండి.
ఇది నాది, ఇది మా పొట్టిది.
అది బిడ్డదా?
మా పొట్టిది ఇది.
ఆ, నాకు కచ్చకాయ. అబ్బా.
కావాలంటే నేను, లేకపోతే కాము.
తెంపు, తెంపేసేయి, తెంపేసేయి, మళ్ళీ ఉంచరు.
తెంపనా?
ఆ, తెంపేసేయి.
చిన్నగా ఉన్నాయి.
ఎందుకు, పెద్దగా ఉన్నది నీకు సరిపోదా?
మ్మ్. ఇంగో నీకు మంచిగా తెంపిన.
ఇదైతే ఎంత బాగుందో కదండి ఇది.
ఇది అందుకే ఇది బాగుంది కదా, చిన్నగా ఉన్నది నేను తింటా.
అబ్బా, వేసేసిండు.
ఇది మంచిగా ఉన్నది, అది పెద్దగా ఉన్నది.
ఓకే, అవి మూడు నాకు సరిపోవండి, మీకు అసలు విషయం తెలియదు.
30 అయినా సరిపోవు, తెలుసు నాకు అది.
మరి తేవచ్చు కదా.
ఇక తిను. ఇవన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ తెచ్చిన.
ఆ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కదండి. టైట్ అయి పగులుతున్నాయండి. ఇగో ఇట్లా టైట్ అయ్యి పగులిపోతున్నాయి, అందుకే కావాల్సిన అయితే తెంపి అది చేస్తున్నామండి.
నమస్తే నమస్తే.
పండు గట్టిగా అయిపోయింది, పగులుతా అనుకున్నది తీసి అయితే పండబెడుతున్నామండి పేపర్లో చుట్టి. సరే, హాయ్ చెప్పను ఒకసారి.
Hi.
Hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇగో చూడండి, మా చెట్టు మీదనైతే ఎన్ని కాయలు పండినాయో, ఎల్లో కలర్లో పండుతున్నాయండి. ఈరోజు అయితే 3 కాయలు పండినాయి. ఇంతకుముందు మా పిల్లలు తిన్నాయి అయితే నిన్న 6 కాయలు తెంపి అయితే పండితే పండాయని పేపర్ జుట్టు అయితే పెట్టినామండి. ఇప్పుడు చూస్తే అన్నీ పండినాయి. ఇంత ఎల్లోగానైతే పండలేదు. చెట్టు మీద చూడండి ఎంత ఎల్లో కలర్లో పండుతున్నాయో. మాకైతే ఆ చెట్టు మీద పండి అయితే మా పిల్లలు అయితే రోజు ఒక 20 డేస్ అట్లా వస్తాయండి ఇవి. రోజుకు 3-4 అట్లా అయితే వస్తాయి. ఒక 100 రూపాయలు తెచ్చి పెట్టిన మొక్క మాకైతే ఇన్ని పళ్ళని ఇస్తుందండి. మా పిల్లలకైతే ఇంత ఆర్గానిక్, ఇంత స్వచ్ఛమైన ఫ్రూట్స్ అయితే ఇవ్వగలుగుతున్నా. ఎందుకైతే మేము చాలా హ్యాపీ అండి. ఇప్పుడైతే నేను చిక్కుడుకాయ కూర వండుతున్నానండి. దానికోసం అయితే కూర కోసం టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. నాటురవ్వ కూడా ఉప్మా, మొన్న ఉప్మా చేస్తే ఉప్మానా అంటే ఈరోజు అయితే నాటురవ్వ చేసిందండి. అన్నం అయితే కంప్లీట్ అయింది, కూర అయితే పోపు పెట్టుకున్నాను. ఇప్పుడైతే టమాటాలు వేసి కొంచెం మగ్గేదాకా ఉంచితే కూర అయితే అయిపోతుందండి. ఫ్రై చేస్తున్నానండి. లంచ్లోకి కూరతో పెడితే బాగుండదని అయితే ఫ్రై చేసిందండి. ఇక్కడైతే నాటురవ్వ అయితే చేసుకున్నానండి. టమాటా, పచ్చిమిర్చి, ఇందులో అయితే పల్లీలు అయితే వేయలేదండి, పల్లీలు అయిపోయినాయి. సో ఇక్కడ ఉప్మా కూడా కంప్లీట్ అయిందండి. మార్నింగే ఈజీగా కంప్లీట్ అయ్యే పనులు అంటే ఉప్మా అండి. మా పిల్లలకేమో నచ్చదు, మంచిది మా పిల్లలకి అస్సలే నచ్చదండి. మా పిల్లలకైతే ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసి బాక్సులు అయితే పెట్టేశానండి. ఇదైతే వేడివేడిగా ఉంది, వాళ్ళు తినడానికి అయితే ప్లేట్లో అయితే ఆరబెట్టుకున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు అయితే హడావుడి హడావుడి ఉంటుందండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు కంప్లీట్ చేసుకోవాలి.
ఏం చెప్తాను చెప్పరా? చెప్పండి. బనానా తినండి, బనానా తిన్నాక ఉప్మా తిందరు, సరేనా?
ఆగు.
ఆగినా? బనానా అంటే ఇష్టమా నీకు?
One,
2
two, three.
Start. Very good. ఇవి ఎక్కడి పళ్ళు? ఎక్కడ అరటి పళ్ళు ఇవి?
చెట్టు.
ఎవరి చెట్టి?
చెట్టు.
ఎవరి చెట్టి?
మన చెట్టు. మన చెట్టు.
అబ్బా, మన చెట్టు కాసిన పళ్ళు తింటాను అనడు. Very good. Banana అంటే ఎవరికి ఇష్టం?
నాకు, నీకు.
మనకు. హాయ్ చెప్పు. ఏం తింటాను? ఓ నా బంగారు తల్లికి కూడా తెలుస్తుంది. నువ్వు ఏం తింటున్నావురా?
ఉప్మా.
ఉప్మా తింటున్నావా? బాగుందా డాడీ? నేను అందులో పల్లీలు వేయలే.
ఇంకా
ఓకే. తిన్నావా బనానా రిషి?
ఇప్పుడు
ఇంకా అయిపోలేదా? తింటున్నావా? Very good.
నా వరం అయిపోయింది. ఇప్పుడు లోపలికి వచ్చిన.
హాయ్.
నేను మొత్తం తాగుతున్నా.
అంతే. రిషి అన్నయ్య చాలానే తిన్నాడట. అన్నయ్య బనానా లా ఉందంట.
నేనే పోతా.
పేస్ట్ ఇరగా మరగ తింటాను, నీకు అందుకే నోరు మండుతుంది నాన్న. తమ్మునికి బాటిల్. ఒక్కటే బుక్క తిన్నావు, కారం అవుతుందా? ఏమైతుంది? చాలా కొంచెం కొంచెం కర్రీ వేసుకుంటావా నువ్వు? చెల్లమ్మ గిన్నె అయితే ఎంత చిన్నగా ఉందో, అందులో అయితే నిండా ఉప్మా.
అమ్మ time what?
Time water.
కూలుగా కాదు అమ్మమ్మకి. ఈరోజు ఎందుకు ఎర్లీగా లేచినావు?
పాటలు పెట్టిన వాళ్ళు లే తిను.
అబ్బాయి బాటిల్ అక్కడ పెట్టారు.
ఎవరు ఎక్కడ పెట్టాలి? ఎవరు పెట్టాలి? తిను నువ్వు ఫస్ట్ తిను, నాకు బాటిల్ వద్దా?
అన్నయ్య.
బనానా ఇంకో బనానా తింటావా మరి? తీసుకో. దా. మంచిగా లేదా?
ముచ్చనరి.
తిను. చెల్లమ్మ తింటలే, చెల్లమ్మకు ఇయ్యకు.
బుక్క.
తొక్క. కానీ కానీ తిను రిషి, తిను. రిషి, అమ్మమ్మ వాళ్ళకి పోతావా? స్కూల్కి పోవా?
ఆహా.
ఎందుకు?
ఆ.
అన్నట్టుకోనట.
నువ్వు ఇంటికాడనే ఉంటావా? అయ్యో, ఎందుకు?
అన్న ఎక్కడనే పోతాడు.
అన్నయ్య ఒక్కడే పోతాడా? మరి అన్నయ్యకు భయం కాదా? నువ్వు ఇంటికాడనే ఏం చేస్తావు?
టీవీ చూసుకుంటే పండుడు.
మరి స్కూల్కి పోయి చదువు నేర్చుకోవా? ఏబీసీలు నేర్చుకోవా? టీవీ చూస్తే ఏమొస్తుంది?
అక్కడ ఈ వడగడుతున్నాడు, ఇక్కడ ఒక్క ముక్క రత్తలేదు.
మేడం చెప్పిందా నీకు? అవునా? స్కూల్లో రాస్తలేవా నువ్వు?
స్కూల్లో జీ వరకు రత్తలేదు, ఈడ ఒక్క.
ఇంటికాడ రాస్తలేడని చెప్పిందా? అవునా డాడీ? అయ్యో, అమ్మని తిడుతుంది కాదు, అమ్మ నేర్పిస్తలే అని తిడుతుంది. కొంచెం కొంచెం తిను నువ్వు. చాలా చేయి కడుక్కొచ్చుకో. ఏందన్నా రిషి? అన్నయ్య సెకండ్ క్లాస్కి వచ్చి నువ్వు ఇప్పుడు ఏ క్లాసు?
అన్న క్లాస్.
నువ్వు అన్నయ్య క్లాసా? అన్నయ్య క్లాస్ చదువుతున్నావు నువ్వు? వామ్మో, అన్నయ్య కంటే పెద్దనా చిన్ననా నువ్వు? అన్నయ్య క్లాస్కి వచ్చినావా నువ్వు? అవునా? ఏ క్లాస్ అన్నయ్య?
ఆ class.
A class?
This is small baby, small baby nursery.
ఆహా.
Second class.
తమ్ముడు ఏ క్లాస్ చెప్తాను. ఏ క్లాస్ నువ్వు?
చూపి అమ్మ.
8:30 అవుతుంది.
ఒకసారి చూపి.
స్కూల్ టైం అయింది. పొట్టిగా తల్లి.
క్యాలెండర్.
ఎవరు ఏంటిది అది?
నాది. అది నేను కాదు.
క్యాలెండర్ అను.
నాది ఇది. రెండు నీవేనో, నాది నాది నాది. అన్ని ఎవరి నాళ్ళ ఎందుకు కనుక్కున్నా?
అందులో మహేంద్ర కారు కొన్నావు నువ్వు?
నువ్వు పట్ట కనుక్కున్నావు అలా. చూపి.
ఏం తిన్నారు నాన్న?
అమ్మమ్మ ఉంటుంది. నాన్న ఉప్మా.
ఎటు వెళ్తుండ్రు ఇప్పుడు?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
మరి స్కూల్కి ఎవరు వెళ్తారంట?
నువ్వే.
నేను వెళ్ళాలా స్కూల్కి? సెకండ్ క్లాస్ నర్సరీ నేను చదవాలా? మరి మీరు?
నేను మేము ఇంటికానే ఉంటాం.
మీరు ఇంటికా అంటారా? మరి నేను వెళ్ళి స్కూల్కి వెళ్ళి చదివి రావాలా? అవునా? మరి మీరెందుకు బనానా తిన్నారు? నేను బనానా తినకపోదునా?
నేను
కాదు డాడీ, మీ వంతుకు నేను స్కూల్కి వెళ్ళాలి కదా, మరి మీ వంతుకు నేను అన్నీ తినకపోదునా? మీరు ఎందుకు తిన్నారు?
మీరు ఎందుకు అంటే నువ్వు ఫస్ట్ చెప్పినావా? అయితే నేను ఇంటికానే ఉంటా.
ఎందుకు?
నువ్వు ఇంటికానే ఉండవు. నువ్వు వేరే చేసుకోవాలి, నువ్వు కూడా చేసుకో కదా, బట్ట చేయాలి.
ఇంటికాండి ఏం చేస్తారు ఇద్దరు?
స్కూళ్ళకు పోడు.
ఇంటికాండి ఇద్దరు ఏం చేస్తారు?
నేను స్కూళ్ళకు పోడు. అయితే ఇప్పుడు టీవీ చూస్తావు.
పాట ఆగు, తమ్ముడు పాట పాడతాడు. పాడు డాడీ.
లా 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 లా.
టెక్నికల్లీ.
దాటికలి. కలర్ఫుల్లీ.
It's a blockbuster Pongal.
Blockbuster Pongal.
It's a colorful.
అయితే నిన్ను అనే అది పోతే కదా. చూస్తావా?
నువ్వు పాడు డాడీ.
స్కూలుకు పోను.
పాడు మరి, పాట పాడు.
బోల మాట, బోల మాట, బోల మాట, బోల బోల మాట.
అమ్మో, నీకు ఎన్ని పాటలు వస్తానే డాడీ.
It's a irritation song.
లా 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 లా.
సరే, ఇప్పుడు ఆగు, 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 ఆగు నా. ఏబిసిలు చెప్పు డాడీ, ఏబిసిలు చెప్పు.
సాంగ్.
అబ్బు, ఏబిసిలు చెప్పువా? చచ్చింది గొర్రె. ఏబిసిలు చెప్పు.
ఆట ఒక బర్రె పోతా కదా.
ఒక్కసారి ఏబిసిలు చెప్పు మరి. పాట పాడమంటే పాడినావు కదా, మళ్ళీ ఏబిసిలు చెప్పవా మరి? ఏబిసిలు చెప్పవా? అబ్బా ప్లీజ్ నాన్న, ఏబిసిలు చెప్పవా?
Bye.
Rishi bye.
Bye.
Mittu bye. Biscuit bye. అన్నయ్యలో బాయ్ చెప్పవారా? Bye bye. పోతాను అన్నయ్యలు. ఏరు అన్నయ్యలు? ఏరి ఏర్రా పట్టు. వేస్ట్ అయిపోయిందండి, పగిలిపోయింది కదా, అది ఇక పండదన్నమాట. ఇట్లా క్లాత్ ఎందుకు కప్పుతున్నామంటే కోతులు వచ్చి తింటాయి అనేసి క్లాత్ అయితే కప్పుతున్నామండి. అంటే మనుషుల బారి నుండి కూడా రక్షించాలని కప్పుతున్నాం. ఇది కాయలు అయితే వచ్చేసాయి చూడండి, ఎంత ఎల్లో. నాకైతే చాలా హ్యాపీ ఉందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye friends.